హాయ్ అండి, welcome back to our channel. Please మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి అనమాట. సో ఈరోజు ఎపిసోడ్ చూసేసరికి మీకు ఎంతమందికి సుమనన్న గురించి ఉన్న ఒపీనియన్ మొత్తం చేంజ్ అయిపోయింది అనుకుంటున్నారు, కామెంట్ చేయండి. నిజంగా ఈరోజు సుమనన్న సుమనన్న ప్రభంజనం అన్నట్టుగా అనిపించింది అనమాట. అసలు గేమ్ అంత బాగా ఆడిండు. అది ఎంత సపోర్టింగ్ టాస్క్ అయినప్పటికీ కూడా ఆ డ్రమ్ముని, ఆ డ్రమ్లో ఉన్న నీళ్ళని ఆ చేతులతోటి తాడు పట్టుకొని ఆపడం అంటే నిజంగా చాలా కష్టం. ఒక మాటలో చెప్పాలంటే తనుజ కూడా గట్టి పోటీ ఇచ్చింది అనుకోండి, ఆమెకైతే చేయి నొప్పి వచ్చి బ్యాండేజ్ అయితే పడిపోయింది అనమాట చేతికి. సో దీనిపైన మీ ఒపీనియన్ చెప్పండి. ఇంతకీ సుమనన్న చాలా బాగా గేమ్ ఆడిందా, తనుజ మంచిగా గేమ్ ఆడిందా? నేనైతే ఇద్దరు చాలా బాగా ఆడిర్రు, కానీ సుమనన్న ఆడిండు అనేసరికి నాకు ఇంకా షాకింగ్గానే ఉందన్నమాట. ఇప్పుడు ఆయన ఏ గేమ్ అయినా సరే నేను వచ్చి ఆడతా, నేను ఈ గేమ్ ఆడతా, ఆ గేమ్ ఆడతా అని ముందుకు వచ్చి చెప్పిందే లేదు. ఇన్ని ఇన్ని రోజులు అవుతుంది బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయి, తనంతట తను వచ్చి ఏ గేమ్ నేను ఆడతానని చెప్పలేదు. ఈ రోజు కూడా గేమ్ కూడా తను ఆడతాను కూడా అడగలేదనమాట. సుమనన్నని తనుజ అయితే సెలెక్ట్ చేసుకుంది. అయితే తనుజ ఏ స్ట్రాటజీతో సెలెక్ట్ చేసుకుంది అంటే, సుమనన్న నాకంటే బాగా ఏమైనా ఆడతాడా, ఎలాగో ఓడిపోతాడులే అని చెప్పేసి సుమనన్నని సెలెక్ట్ చేసుకుంది. సో తీరా చూస్తే బిగ్ బాస్ ఏం చేసిండు, సుమనన్నకు అనుకూలంగా ఉన్న గేమ్ పెట్టిండు అని అనుకోవచ్చు. కానీ అది అంత ఈజీ గేమ్ కాదు, చాలా టఫ్ గేమ్ అనమాట. ఆ గేమ్ వచ్చేసి ఏంటి అంటే, అక్కడ డ్రమ్ ఉంటుంది, ఆ డ్రమ్కి ఒక నల్ల పెడతారనమాట, అదే ట్యాప్ ట్యాప్ పెడతారు. సో ఆ డ్రమ్కి తాడు కట్టి ఉంటుంది అనమాట. ఆ తాడుతోటి వీళ్ళు ఆ డ్రమ్ని అక్కడ ఇక్కడ ఎక్కడ పడిపోకుండా బ్యాలెన్స్ చేస్తూ తాడుని చేతులతో గట్టిగా పట్టుకొని అక్కడ నించోవాలి. అది అటు ఇటు అయిందనుకోండి, ఆ డ్రమ్లో పడ్డ నీళ్ళన్నీ కింద పడిపోతాయి అనమాట. అయితే బిగ్ బాస్ ఏం చెప్పిండు, ఎవరినైతే మీరు టాప్ అదే ఫినాలికి వెళ్ళకూడదు అనుకుంటున్నారో వాళ్ళ డ్రమ్లో ఎక్కువ నీళ్ళు ఉంచాలి అని చెప్పేసి చెప్తాడు అనమాట. సో ఇంకా సంచాలకు వచ్చేసి సంజన గారు. అయితే బిగ్ బాస్ ఫస్ట్ బజర్ నొక్కినప్పుడు సంచాలక చెప్పాలి, ఎవరైతే ట్యాప్ ట్యాప్ అదే ట్యాప్ ఓపెన్ చేయాలి అని చెప్పేసి. సో సంజన గారు అయితే ఫస్ట్ భరణి గారిని, తర్వాత మన సోల్జర్ని ఇట్లా పిలుస్తూ ఉంటాడు. నేనైతే భరణి గారు తన కూతురు ఉంది కదా తనుజ, ఆ అమ్మకి సపోర్ట్ చేస్తాడేమో అనుకున్నా. ఆ అమ్మకి సపోర్ట్ చేయకపోయేసరికి షాక్ అయిపోయినా. పాపం తనుజ మనసులో అనుకుంటా ఉంది, నాన్న నాన్న నేను అంటా ఉంటా కానీ ఒక్కసారి కూడా కూతురుగా వచ్చి హెల్ప్ చేయలేడు, సపోర్ట్ చేయలేడు, ఎప్పుడు చూసినా నాకు సపోర్టింగ్గా ఉంటా ఉంటా అనుకుంటారు కానీ ఎవ్వరు ఉండనే ఉండరు అని చెప్పేసి మా ఇంట్లో చాలా రకాలుగా చాలానే రావచ్చు అనిపించింది.
ఎందుకంటే సుమనన్నకు సపోర్ట్ చేస్తూ ఉంటే తను చూసే విధానం నిజంగా జాలేసింది నాకు. ఎందుకంటే మనతోటే ఉండి మనకు సపోర్ట్ చేయకపోతే ఆ ఫీలింగ్ ఎట్లుంటుంది చెప్పండి. అండ్ సుమన్ అన్న, భరణి అన్న ఇద్దరు ఈ మధ్యన చాలా క్లోజ్ అయిపోయారు అనమాట. అయితే సుమన్ అన్న అన్నాడంట, ఆ హౌస్లో అందరు చాలా బాగా మాట్లాడతారు, కానీ గేమ్ విషయానికి వచ్చేసరికి నాకు ఎవ్వరు సపోర్ట్ చేయరు అని చెప్పేసి చాలా దీనంగా జాలీగా అడిగేసరికి ఇంకా భరణి అన్న అయితే ఇంకా కనెక్ట్ అయిపోయాను అనమాట. లేదు నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి. ఇంకా అందుకే ఈరోజు సుమన్ అన్నకి భరణి అన్న అయితే సపోర్ట్ చేసిండని అయితే అనిపించింది అనమాట క్లారిటీగా. సో తనుజ కూడా తర్వాత నేను ఏం ఫీల్ అవ్వలేదు అని చెప్పేసి అన్నదనమాట ఓడిపోయిన తర్వాత. అయితే చాలా ఏడిచింది. అయితే ఇంకా ఆ గేమ్ వచ్చేసి ఫస్ట్ ఒక మాట చెప్పాలండి, సోల్జర్ నిజంగా తనుజ కొట్లాడినా ఏం చేసినా అసలు ఏం జరిగినా సరే కానీ తను ఎప్పుడు తనుజకు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. ఒక్కసారి కూడా తనుజకు సపోర్ట్ చేయకుండా లేనే లేడనమాట. మరి ఈ పాయింట్ హౌస్లో ఎవరికి అర్థమైందో లేదో తెలియదు కానీ నేను అబ్జర్వ్ చేసినంత ప్రకారం అయితే కనుక తనుజకి ఏ గేమ్ వచ్చినా కానీ సపోర్టింగ్ ఏదైనా ఈయన చేయాల్సి వస్తే కనుక సోల్జర్ ఖచ్చితంగా తనుజకు సపోర్టింగ్నే ఉన్నాడు, ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళడం లేదు. ఈరోజు కూడా టాస్క్లో తనుజకి చాలా బాగా సపోర్ట్ చేసిండు. భరణి అన్న అయితే ఎంత సపోర్ట్ చేసిండో సుమన్ అన్నకి అంతే సపోర్టింగ్ ఇక్కడ సోల్జర్ కూడా చేసిండనమాట. సో ఆ డ్రమ్లో నీళ్ళు అనేటివి ఎక్కువగా పడిపోతూ ఉన్నాయన్నమాట. తనుజ చేతులకి చాలా నొప్పి వచ్చేస్తుంది. ఇక్కడ సుమన్ అన్న అయితే కొంచెం కూడా కదవకుండా అలాగే స్ట్రిక్ట్గా అట్లానే నించున్నాడు. అండ్ భరణి అన్న నిజంగా చాలా ఎంకరేజ్మెంట్ సూపర్ అనిపించింది నాకు. భరణి అన్న ఎంకరేజ్మెంట్ చాలా బాగా అనిపించింది. ఒక కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది మనలో ఉన్న బలం మనకే తెలియదు, మన పక్కన వాళ్ళు వచ్చి చెప్పేదాకా. ఇప్పుడు నువ్వు ఏదైనా చేయగలుగుతావు అనుకో, అది నీకు మాత్రమే తెలుస్తుంది చేస్తానా లేదా అనేది. కానీ మనం అది పర్ఫెక్ట్గా చేస్తామా లేదా అనేది పక్కన వాళ్ళు వచ్చి మనం బూస్టప్ చేసి మనకు సపోర్ట్ చేసి, అరే నువ్వు చేస్తావు, నువ్వు చేయగలవు ఈ పని, నువ్వు ఇది చెయ్యు అని చెప్పేసి చెప్పే విధానం ఉంటుంది చూడు, నిజంగా వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అది మనం చేస్తామా చేయమన్నట్టు పక్కన పెడితే దాంట్లో సక్సెస్ వస్తుందా రాదనేది కూడా పక్కన పెడితే అది ట్రై చేస్తే ఏముందిలే అన్నంత ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఈరోజు సుమన్ అన్న కూడా అంతే బలం అంతే బూస్టప్ ఇచ్చిండు భరణి అన్న. అక్కడ నించున్నాడు ఆయన హైట్కి ఆ తాడు పట్టుకోవడం కానీ ఆ నీళ్ళు పడతా ఉంటే బ్యాలెన్స్ చేయడం కానీ నిజంగా సూపర్ అనిపించింది. అక్కడ దండం పెడతా సుమన్ అన్న, ప్లీజ్ సుమన్ అన్న ఒక ఐదు నిమిషాలు అట్లనే ఆ డ్రమ్ ఆ తాడుని పట్టుకొని ఉండు అని చెప్పేసి ఎట్లా బతిమలాడినంటే నాకు నిజంగా ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు భరణి సార్ మీరు, నిజంగా సూపర్ అనిపించింది. ఇంకా పాపం తనుజ ఏడిచేసిందండి, మస్తు ఏడిచింది. నాకు కూడా బాధ అనిపించింది. ఆడపిల్ల అప్పటికి చాలా ట్రై చేస్తూ ఉంది ఆ గేమ్లోను.
ఇప్పుడు ఏ గేమ్ ఆడినా కానీ లక్ అనేది అక్కడ వర్కౌట్ అవ్వడం లేదనమాట తనుజకి అండ్ డెమోన్ పవన్కి. ఎందుకంటే అందరితో ఛాలెంజ్ చేసిన డెమోన్ పవన్ నేను టికెట్ టు ఫైనల్ కొడతా అని చెప్పేసి ఈరోజు డెమోన్ పవన్ కూడా ఓడిపోయిండు. సో అక్కడ డెమోన్ పవన్కి లక్ అనేది సహకరించలేదు. మనం ఎంత ప్రయత్నం చేసినా లక్ అనేది ఉండాలి. ఆ లక్ లేదనుకోండి నిజంగా అది ఎంత ప్రయత్నం చేసినా ఉన్న చోటే ఉంటుంది కానీ ముందుకైతే పోదనమాట. నా యూట్యూబ్ ఛానల్ లాగా ఎంత ప్రయత్నం చేస్తున్నా మూడు సంవత్సరాల నుంచి ఉన్న చోటే ఉంది అనిపిస్తుంది. కానీ నేను గివ్ అప్ ఇవ్వను, చూద్దాం ఎంతకు వెళ్తుందో. అయితే ఇంకా సుమనన్న అయితే ఈ టాస్క్లో విన్ అయిపోయిండు. ఇంకా సుమనన్న ఈ టాస్క్లో విన్ అయింది కాబట్టి అక్కడ ఏవైతే గడు గదులు ఉన్నాయో అవే గడులు, ఆ గడులల్లో ఈ సుమనన్నకు సంబంధించిన కలర్ బాక్స్ అయితే పరుచుకుంటూ ఉంటాడు అనమాట. అయితే తనుజనైతే గేమ్ నుంచి తీసేస్తాడు. ఇంకా తనుజ సంజన గారు గేమ్లో అయితే లేరు. సెకండ్ గేమ్ వచ్చేసి ఇంకా డిస్కషన్ ఉంటుంది, మామూలుగా ఉండదనమాట. ఎవరెవరు ఆడాలి, ఎలా ఆడాలి, ఎట్లా పోవాలని చెప్పేసి మస్తు మంది డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. చేసుకోంగా చేసుకోంగా ముగ్గురు అయితే ఆడదామని అయితే ఫిక్స్ అవుతారనమాట. డెమోన్ పవన్, సుమనన్న, అలాగే సోల్జర్. ఈ ముగ్గురు గేమ్ వచ్చేసి కలర్ కలర్ బాక్సెస్లో అవేంటి కలర్ కలర్ బాక్స్లు అయితే ఉంటాయన్నమాట. వాటిని ఎవరి బా ఎవరి బాక్స్లో ఎన్ని కలర్స్ ఉంటాయో వాళ్ళు విన్నింగ్ అనమాట. సో ఇక్కడ ఇద్దరు సుమన్ డెమోన్ పవన్ సోల్జర్ ఇద్దరు కలిసి సుమనన్న మీద అటాక్ చేసిర్రు. సుమనన్న అయితే ఎంత బాగా రెచ్చగొట్టిండంటే వాళ్ళిద్దరిని అంత బాగా రెచ్చగొట్టిండనమాట. ఏ భయమా డెమోన్ పవన్ దగ్గరికి పోయి నీకు ఆడనీకి భయమా అని చెప్పేసి ఇక్కడ సోల్జర్ని, అలాగే డెమోన్ పవన్ని నువ్వు సోల్జర్తో ఆడడానికి భయమా అని చెప్పేసి రెచ్చగొడుతూనే ఉన్నాడు. సో అక్కడ డెమోన్ పవన్ నిజంగా ఇట్లా ఒక చిన్నపిల్లని ఎత్తుకొచ్చినట్టు ఎత్తుకు ఎత్తుకొచ్చేస్తాడండి ఎవరినైనా సరే. కానీ అక్కడ సోల్జర్ని కూడా అట్లనే ఎత్తుకొచ్చేసిండు. నిజంగా ఫిజికల్ టాస్క్ ఇవ్వాలి కానీ మనోడికి సూపర్ ఇరగా తీసాడు అనిపిస్తుంది అనమాట. ఇక ఈ ఈ గేమ్లో వచ్చేసి మన డెమోన్ పవన్ అయితే విన్ అవుతాడు. సో డెమోన్ పవన్ విన్ అయింది కాబట్టి సుమనన్న ఓడిపోయిండు, అలాగే సోల్జర్ కూడా ఓడిపోయిండు అనమాట. సో వీళ్ళిద్దరు ఓడిపోయారు, డెమోన్ పవన్ అయితే గెలిచిండు. సో డెమోన్ పవన్ విషయానికి వస్తే కనుక నెక్స్ట్ నువ్వు ఎవరితో గేమ్ ఆడదాం అనుకుంటున్నావు అంటే ఇతను గెలిచిండు కదా, తను కూడా ఒక గ ఒక గడిని సెలెక్ట్ చేసుకోవాలి కదా, అంటే ముందుకు పోవాలి కదా. సో హౌస్ మేట్స్ అందరితో తల ఒక చెయ్యేసి నన్ను నేను ఒక అడుగు ముందుకేస్తున్నాను అని చెప్పేసి కొంచెం ఫన్నీగా చేస్తాడనమాట. సో అక్కడ తన ఏదైతే గడిని సెలెక్ట్ చేసుకున్నాడో సొంతం చేసుకున్నాడో దాంట్లో తన కలర్ని అయితే పరిచేస్తాడు. ఇంకా ఎవరితో గేమ్ ఆడదాం అనుకుంటున్నావు పవన్ అని చెప్పేసి బిగ్ బాస్ అడిగినప్పుడు నేను భరణి గారితో ఆడుతున్నా అని చెప్పేసి చెప్పేశాడు అనమాట. ఈ గేమ్ కూడా చాలా ఈజీ గేమ్, కానీ చెప్పాలను కదండి లక్ అనేది అందరికీ ఉండదు, కొందరికే ఉంటుంది. ఈరోజు సుమనన్నని వర్తించింది ఆ లక్, అలాగే భరణి అన్ననైతే వర్తించింది. సో సుమనన్న అయితే తనుజతో ఆడి విన్ అయిపోయిండు. ఈరోజు భరణి అన్న పవన్తో ఆడి విన్ అయిపోయిండు. అది ఫిజికల్ టాస్క్ అస్సలు కానే కాదనమాట. నిచ్చెనని రూట్ని సరిగ్గా పేర్చుకోవాలి. సో అక్కడ కొన్ని చిన్న చిన్న చెక్కలు ఉంటాయి. సో ఆ నిచ్చెనైతే పర్ఫెక్ట్గా చెక్కలతోటి అమర్చి నిచ్చెన మీకేంచి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ ఆ నిచ్చెన కింద ఆ బాక్స్ కింద బ్యాగ్స్ ఉంటాయి. ఆ బా ఆ బ్యాగ్ని తీసుకెళ్ళి టేబుల్ మీద అయితే పడేయాలన్నమాట. సో అది గేమ్. సో ఇక్కడ డెమోన్ పవన్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తాడు. ఫాస్ట్గా టకా టకా వచ్చేసి ఏవైతే చెక్కలు ఉన్నాయో ఆ చెక్కల్ని తొందర తొందరగా విడదీసేసి నిచ్చెన అయితే పేరుస్తూ వస్తాడు. కానీ దరిద్రం ఏంటంటే ఒక్క చెక్క కూడా అది అసలు అమర్చుకోవడమే లేదు. అసలు తీస్తున్నాడు పెడుతున్నాడు, తీస్తున్నాడు పెడుతున్నాడు చెక్కలన్నింటినీ. ఇంకా అక్కడ బర్నీ అని అయితే ఫటాఫట్ ఫటాఫట్ వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. మొత్తానికి బర్నీ అన్న నిచ్చెన అయితే రెడీ అయిపోయింది. ఆయన టకటక వెళ్ళిపోయి ఆ సంచిని తీసుకొచ్చి టేబుల్ మీద అయితే పడేసిండు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా డెమోన్ పవన్ ఆ నిచ్చెన అయితే ఇంకా అసలు పర్ఫెక్ట్గా సెట్ అవ్వలేదు. సో డెమోన్ పవన్కి అన్లక్ అయితే వచ్చేసింది అనిపించింది ఈరోజు. సో అందరితోనైతే నేను టికెట్ టు ఫైనల్ కొడతా, ఛాలెంజ్ చేస్తున్నా అని చెప్పేసి అందరికీ మాట ఇచ్చేసిండు. నామినేషన్లో ఈరోజు తీరా చూస్తే కనుక ఓడిపోయిండు. కానీ ఇక్కడ డెమోన్ పవన్ మిస్టేక్ ఏం లేదు, అక్కడ లక్ లేదని అయితే చెప్పాలి. ఎందుకంటే చాలా గట్టిగానే చాలా ఫాస్ట్గానే ఆడిండు డెమోన్ పవన్. ఆడ ఆడనే ఆడడమే లేదని ఏం చెప్పనవసరం లేదు అక్కడ. కానీ అక్కడ ప బర్నీ అన్న అడిగిందంట నాకు రెడ్ కలర్ కావాలి అని చెప్పేసి. ఇంకా కొన్ని కొన్నిసార్లు చూడండి మొహమాటానికి పోతే మనమే మోసపోతాం, మనమే ఏమంటారు మోసపోవడం కాదు కానీ మనమే బోల్తా పడతామో ఏదో అంటారు కదా అట్లా అనమాట. ఇప్పుడు ఆయన పెద్ద ఆయన ఆయన అడిగిండు కదా అని చెప్పేసి ఇంకా రెడ్ కలర్ అయితే బర్నీ అన్నకి ఇచ్చేసిండు. అక్కడ లక్ అనేది బర్నీ అన్నకి సెట్ అయిపోయింది. బర్నీ అన్నకి రెడ్ కలర్ బాక్స్ ఇవ్వకపోయి ఉంటే కనుక Demon Pavan red colour box ఆడుంటే కనుక డెమోన్ పవనే విన్ అయ్యేవాడు. సో సరే ఆ రెడ్ కలర్ బాక్స్ బర్నీ అన్నకి ఇచ్చినప్పటికీ కూడా డెమోన్ పవన్కు ఉన్న కలర్తో ఈ చెక్కలను అయితే నిచ్చెన లాగా తొందర తొందరగా అమర్చునుంటే కనుక డెమోన్ పవన్ విన్ అయ్యేవాడు. కానీ దరిద్రం ఏంటంటే ఆ నిచ్చెన అనేది సరిగ్గా అమర్చుకునే లేదనమాట. ఆ బాక్సెస్ ఏవి సరిగ్గా పట్ట కూడా పట్టలేదు. సంచాలకగా ఇంకా తనుజ అయితే ఉంది. సో దీంట్లో సంచాలక ఒకసారి చూడండి చూడండి అన్నప్పటికీ కూడా సంచాలక సరిగ్గా చూడలేకపోయిందా మరి ఏంటో అర్థం కాలేదు. దీనిపైన మీ ఒపీనియన్ చెప్పండి. ఇంకా బర్నీ అన్న అయితే విన్ అయిపోయిండు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంది? బర్నీ అన్న ఇంకా సుమన్ శెట్టి అన్న ఇద్దరైతే గెలిచిరనమాట. సో వీళ్ళిద్దరు టికెట్ టు ఫినాల్ ఎవరు గెలుస్తారు ఎవరు ఆడతారు అనేది కామెంట్ చేయండి. మీకు ఒక విషయం గుర్తుకుందా? బర్నీ అన్న సుమన్ అన్న ఇద్దరు డిస్కషన్లో ఏం మాట్లాడుకున్నారు అంటే, నేను ఒకటి మనం గెలవనికి ప్రయత్నం చేయాలి, లేదు ఆపోజిట్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు వాళ్ళని ఓడని ఓడిపోయడానికైనా ట్రై చేయాలి అని చెప్పేసి ఇద్దరైతే మాట్లాడుకుర్రు. కానీ వీళ్ళిద్దరు చేసింది ఏంది, గెలవడానికే ఎక్కువగా ప్రయత్నం చేసిరనమాట. సో అవతల వాళ్ళు వీళ్ళు ఓడిపోయిన అంకల్ అవతల వాళ్ళని విన్ అవ్వకుండా చేయాలని కూడా మాట్లాడుకున్నారు కదా. సో వీళ్ళు ఓడిపోలేదు, గెలిచిర్రు. మరి వీళ్ళు గెలవకపోయింటే కనుక అవతల వాళ్ళని గెలవనీయకుండా ఎట్లా చేస్తారో కూడా చూస్తుంటే కాకపోతే వీళ్ళు గెలిచిరు కదా, ఇంకా వీళ్ళ స్ట్రాటజీలు బాగా వర్కౌట్ అయినాయి అని అయితే అనిపించింది. అండ్ గేమ్ మీద మంచిగా ఫోకస్ పెట్టి ఆడిరేమో అని కూడా అనిపించింది. అండ్ ఇంకొకటి సుమన్ అన్న భరణి అన్నతో మాట్లాడుతూ చెప్తూ ఉంటాడు, సారీ భరణి అన్న సుమన్ అన్న చెప్తూ ఉంటాడు, ఈ వీక్ నుంచి నామినేషన్ పాయింట్స్ అనేవి వెతుకో నువ్వు, ఇక్కడ చూడు ఎవరు ఎలా గేమ్ ఆడుతున్నారు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, గేమ్స్ ఎవరు ఎలా గివప్ ఇస్తున్నారు అనేది బాగా ఫోకస్ చేసి నామినేషన్స్ పాయింట్స్ అన్నీ ఇప్పుడే మైండ్లో పెట్టుకో అని చెప్పేసి భరణి అన్న అయితే చెప్తాడు అనమాట. అంటే ఎవరిని ఎలా నామినేషన్ చేయాలో కూడా సుమన్ అన్నకి అసలు అర్థమే అయితలేదు. సో దీనిపైన మీ ఒపీనియన్ అనేది చెప్పండి. ఇదే ఎపిసోడ్ నేను చిన్నగా రివ్యూ ఇద్దాం అనుకున్నా, పన్నెండు నిమిషాలు కాస్త పదమూడు నిమిషాలు అయిపోయింది. సో ఇప్పటివరకు చూ చూసినందుకు చాలా thank you so much. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా పాయింట్స్ మర్చిపోతే కనుక నేను షార్ట్ వీడియోలో కవర్ చేస్తాను అనమాట. సో ఇది నా రివ్యూ, నచ్చిందని అనుకుంటున్నా. మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది కదా నచ్చిందో లేదో. అమ్మయ్య, ఇప్పటిదాకా చాలా యాక్టివ్గా మాట్లాడినా ఇంకా నాకు నీరసం వచ్చేసింది. బాయ్.